హరి ఓం. నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురు. చేస్తారు వీడు వెళ్ళి యశోదమ్మ ఏమనాయన అంటే, అమ్మ మన ఇంట్లో పాలు పెరుగు నిండుగా ఉంటే నేను ఎందుకు ఈ పనులు చేస్తాను అని అంటాడంట. ఇలా పరమాత్ముని లీలలు చాలా విచిత్రాలుగా ఉంటాయి. కుండలోని పాలు ఎందుకు పగలగొట్టాడు అంటే, కర్మలు అనేటివి నెత్తిన పెట్టుకొని పోబాకండి, దాన్ని పరమాత్ముని నామంతో ఎక్కడెక్కడ వదిలేసేసేయండి. ఆ నెత్తిన పెట్టుకుని ఆ బరువుని ఎంత దూరం మోసుకెళ్తారు పాపకర్మల్ని, ఎంత దూరం మోసుకుపోయినా ఆ పాపాలు మోసుకుంటూ ఉంటారు. అంతేకాని మరేంటి కాదు. అందులోంచి బయట అంటే ఈ బాహ్య బాహ్య ప్రపంచము భౌతిక ప్రపంచము మిమ్మల్ని మాయ చేస్తూ ఉంది. ఈ మాయలో పడబాకండి. ఆ మాయను కొద్ది కొద్దిగా వదిలేసుకుంటూ వచ్చారంటే పరమాత్ముడు ఎవరో తెలుస్తారు మీకు. మాయా ప్రపంచం ఒక దగ్గర ఇవి చెప్పానేమో, వివేకానంద స్వామి లండన్ నగరంలో ఒక ఉపన్యాసం చేస్తూ ఉంటే ఆయన ఇలాంటి సన్నివేశాలు చెప్తున్నప్పుడు అక్కడ ఒక వ్యక్తి పైకి లేచాడు. లేచి, అయ్యా స్వామీజీ, you are hypnotising us అని అన్నాడు. అంటే మీరు మమ్మల్ని మాయ చేస్తున్నారు అని అర్థం. దానికి వివేకానంద స్వామి మాట అంటారంట, చూడు mister, see mister, I'm not hypnotizing you, I am dehypnotizing you అని అన్నాడు. అర్థమేమి నాయన, మిమ్మల్ని మేము మాయ చేయటం లేదు, నేను మీరే ఆల్రెడీ మాయలో మునిగిపోయి ఉండారు. ఈ ప్రపంచం మాయలో పడి ఇవే సుఖాల భ్రాంతిలో ఉండారు. ఇది కాదు, దీనికి అతీతమైనటువంటి ఆనందమైనటువంటి పరమానందభరితమైనటువంటి ప్రశాంతమైనటువంటి నిశ్చల నిర్మల పవిత్రమైనటువంటి ఒక తేజోరూపం ఉంది. దాంట్లోకి వెళ్ళి ఆనందించండి, అది శాశ్వత ఆనందము అని వివేకానంద సంబంధం. అలాగా పరమాత్ముడు చేసే పనులన్నీ మనల్ని ఈ భౌతిక మాయ నుంచి ఆయన అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ, అజ్ఞానంలో ఉండవు, జ్ఞానంలోనికి ప్రయాణించు. అసత్యమైనది జీవిత ప్రపంచము. అసతోమ సద్గమయ అంటే ఏమి? అసతోమ సద్గమయ, అసత్ అంటే సత్యం. ఈ మనిషి జీవనంతకాలం మనకు కనబడుతుంది, వెళ్ళిపోయిన తర్వాత ఏం కనపడుతుంది? మనకు కనపడుతుంది కదా. ఇప్పుడు సత్యమా ఇది అసత్యమా? అసత్యమే. కనుక ఇలాంటి అసత్య జీవి ప్రపంచంలో, అసత్యమైనటువంటి జీవితంలో మనం సత్యాన్ని ఎందుకు వెతుక్కోకూడదు? అసత్యాన్ని అనుభవిస్తున్నాము, సత్యాన్ని వెతుక్కోవాలి కదా. మరి గమనుంటే ఎట్లా? అగాధమౌ జలనిధిలోన ఆణిముత్యమున్నటులే శోకాన మరుగున దాగి సుఖమున్నదిలే, ఏది తనంత తానై నీ దరికి రాదు, శోధించి సాధించాలి అది ధీరగుణం. అద్భుతంగా రాశారు శ్రీశ్రీ మహాకవి. అలముకున్న చీకటిలోనే అలమటించనేలా, అలముకున్న చీకటిలోనే అలమటించనేలా, కలతలకి లొంగిపోయి కలవరించనేలా, సాహసమను జ్యోతిని చేకొని సాగిపో, సాహసమను జ్యోతిని చేకొని సాగిపో, అది ధీరగుణం. ధీరుడేం చేస్తాడు? చీకట్లో ఉంటే చీకటిని ఆ చీకటిలోనే ఎంటాడు, చీకటిలో అక్కడక్కడ తిరుగుతూ తడుముకుంటే ఏది ఎక్కడ తెలియకుండా అజ్ఞానంలో ఉంటాడా? సాహసవంతుడు ధైర్యవంతుడు అలా ఉండడు. జ్ఞానమని అజ్ఞానాన్ని, అజ్ఞానమని పారదోలడానికి జ్ఞానమనే జ్యోతిని వెలిగించు. ఆ సాహసం జ్యోతిని వెలిగించుకున్న దారి కనబడుతుంది, ఆ దారిలో పో. శ్రీ శ్రీ మహాకవి గారు చాలా ఉన్నతమైనటువంటి గీతాలు రాస్తారు. దానికి ఘంటసాల రూపం కల్పించారు. ఈ పాటను పాడేటప్పుడు అక్కినేని నాగేశ్వరరావు గారు కూడా చాలా లీనమై పాడతారు.
వెలుగునీడల చిత్రాలు చాలా మంచిమైన పాటలు ఉన్నాయి. ఇలా అలముకున్న చీకట్లో మనం అలమటించడం దేనికి అని అంటారు. అంటే ఇది భౌతిక ప్రపంచంలో సుఖాలన్నీ కూడా క్షణికాలే. క్షణికాలంటే మనకి ముందరే తెలుస్తుంది. చిన్న పిల్లలు ఆడుకున్నాం, పెద్ద వయసాక ఏదో ఇంకో గంతులు వేశాం, ఎవరెవరినో ఆడపిల్లలు మగపిల్లలు వాటి అలా ఏదో ముచ్చట్లు ఆడుకుంటారు. వయసు వస్తుంది, ఆ తర్వాత వివాహం అవుతుంది, పెళ్ళి అవుతుంది, పిల్లలు వస్తారు, బంధాలు ఉంటాయి. ఇంకా వాళ్ళ వాళ్ళ భారంలో భారంలో పడిపోయి ఈ మాయలో పడిపోయి మళ్ళీ అల్లాడుతూ ఉంటాము. ఇది జీవితం అంతా ఇది, అందరి జీవితం ఇదే కదా. మరి ఇంకేముంది ఆనందం ఎక్కడ ఉంది? ఇలాంటి ఆనందం కాదు. ఒక్కసారి పరమాత్మ యొక్క ప్రేమను చవి చూస్తే అప్పుడు ఆనందం అనేది ఏందో, హృదయానందం, పరమానందం, సత్యానందం, నిత్యానందం, సచ్చిదానందం, ఓం సచ్చిదానందం. కనుక అందరం కూడా పరమాత్మలో జీవించాలని ప్రయత్నించాలి అంటుంటే వినయశీలుడు గురుగారు తదే కాను వృత్తి గురించి మీరు చెప్పారు. ఇది ఏ ఏ విషయాలకు వర్తిస్తుంది ఆయన? ఈ తదేకాను వృత్తి అనేది ఒక మానసిక సమస్య. పరమాత్ముడు దీనిని ఏ మానసిక రోగాలతో వాళ్ళు గోపికాంతలు బాధపడుతూ ఉన్నారో, ఎందుకు ఈ యొక్క ముగ్ధమోహన దివ్య సౌందర్య రూపాన్ని వారు కళ్ళలో నింపుకొని నా యొక్క ఆనందాన్ని, నా యొక్క ఆనందమని ఈ శరీరాన్ని చూసి శరీరం అనే భ్రాంతితో కూడా మునిగిపోయారు తప్పితే పరమాత్మని గుర్తులేదు వాళ్ళకి. అప్పుడు నేను పరమాత్మను మర్చిపోయి అవి వీళ్ళు ఏం చేస్తారు, నా శరీరంలోని అన్ని అవయవాలు ఆనందకరం కనబడుతున్నాయని వాళ్ళు భ్రమించారు అని శ్రీకృష్ణ పరమాత్మ ఏం చేశాడు, వాళ్ళని వాళ్ళు మాయలో నుంచి బయటపడేయడానికి ఆయన కౌన్సిలింగ్ చేశాడు వాళ్ళు. అంటే వాళ్ళకు అనేక ధర్మసూత్రాలు చెప్తాడు. అందుకని పరమాత్మ చెప్పినటువంటి ఆ విషయము అనేక విషయాలకు కూడా మనకు అనువర్తిస్తుంది. మానసిక సమస్యలు ఉన్నవారు ఎలా ఏం చేస్తారు, కొంతమంది కొంతమంది ప్రేమ ఏమైంది, ఫెయిల్ అయింది అంటే అటు నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురుం.